Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం నూట నలభై ఆరో కీర్తన ఐదో వచనం. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరిని నమ్మాలో, ఎవరి మీద ఆశ పెట్టుకోవాలో, వేటి మీద ఆశ పెట్టుకోవాలో తెలియని పరిస్థితి కదా. చాలా మంది మనుషులు నమ్మి మోసపోతున్నారు, మనుషుల మీద ఆశ పెట్టుకొని భంగపడుతూ ఉన్నారు. అయితే దావీదు భక్తుడు ఈ కీర్తనలో అద్భుతంగా తన అనుభవాన్ని రాస్తూ ఉన్నాడు. మీరు ఎవరి మీద ఆశ పెట్టుకున్నా, వేటి మీద ఆశ పెట్టుకున్నా అవన్నీ కూడా వ్యర్థమైపోతాయి. కానీ ఎవరైతే దేవుడి మీద ఆశ పెట్టుకుంటారో, దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారి జీవితాలు ధన్యకరంగా, దీవెనకరంగా మార్చబడతాయని దావీదు చెప్తున్నాడు. ఎందుకంటే దావీదు తన జీవిత అనుభవంలో దేవుడి మీద ఆశ పెట్టుకొని దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు పొందిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. అందుకే దావీదు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, రాజుల చేతనైనను మనుషుల చేతనైనను రక్షణ కలగదు అని చెప్తున్నాడు. వారి ప్రాణాలు, వారి సంకల్పాలు నాడే నశించును అని చెప్తున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డ, మనం ఎన్నోసార్లు ఇలా ఆశ పెట్టుకొని చాలా నిరుత్సాహపడిన సందర్భాలు కలిగి ఉంటూ ఉంటాం కదా. మీ జీవితంలో అదే అనుభవంలో ఉన్నారా? ఒక తండ్రి తన కూతురికి పెళ్లి చేయాలని ఆలోచించి ధనవంతుడైన తన స్నేహితుణ్ణి కలుసుకొని, నా కూతురికి పెళ్లి చేయాలనుకుంటున్నాను, నా కూతురు పెళ్లి విషయంలో నువ్వు ఖచ్చితంగా నాకు ధన సహాయం చేయాలని చెప్పినప్పుడు ఆ ధనవంతుడైన స్నేహితుడు తప్పకుండా సహాయం చేస్తానని మాటిచ్చాడు. ఈ తండ్రి ఎంతో సంతోషంతో, తప్పకుండా నా స్నేహితుడు సహాయం చేస్తాడు కదా, నా కూతురి పెళ్లి ఘనంగా జరిగించాలని పెళ్లి ఏర్పాట్లన్నీ మొదలుపెట్టాడు. తీరా ఆ పెళ్లి ముహూర్తం సమీపించినప్పుడు కావలసిన డబ్బు కోసం తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు ఆ రాత్రికాల సమయంలో అతనికి తెలిసిన వార్త ఏంటంటే, తన స్నేహితుడు గుండె నొప్పితో మరణించాడని. అతనికి ఎంతో బాధేసింది. ప్రియమైన తన స్నేహితుడిని కోల్పోయాననే ఒక బాధ, రెండోది నా కూతురి పెళ్లి ఆగిపోతుందేమోనని భయం, వేదనతో విలవిల్లాడాడు. అటువంటి సమయంలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తను ఏ సంఘానికి అయితే వెళ్తున్నాడో ఆ సంఘం యొక్క కాపరి దగ్గరికి వెళ్ళి, ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి తన పరిస్థితి అంతా వివరించి చెప్పాడు. అయ్యా, నా కూతురి పెళ్లి ఆగిపోయే పరిస్థితి ఉంది, ఏం చేయాలి అని బాధపడుతున్నప్పుడు పాస్టర్ గారు ఒక సలహా ఇచ్చారు. నువ్వు దిగులు పడొద్దు, దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకో, దేవుడు సహాయాన్ని అడుగు, ప్రార్థించు, నీ కూతురి వివాహ విషయంలో దేవుడు సహాయం చేస్తాడని చెప్పినప్పుడు ఆ మాటను నమ్మి విశ్వసించి ప్రార్థించాడు. అద్భుతమైన రీతిలో తనకి ఇంకొక విధంగా దేవుడు సహాయాన్ని పంపించాడు. తన కూతురి పెళ్లిని ఘనంగా జరిగించగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆ స్నేహితుడు సహాయం చేస్తానని చెప్పాడు. కానీ ఆ స్నేహితుడు మరి సహాయం చేసే సమయానికి ఈ భూమి మీద లేకుండానే పోయాడు. నిజమే, మనం ఎంతో మంది మీద ఆశ పెట్టుకుంటూ ఉంటాం. వాళ్ళు సహాయం చేసే మనసున్నా సహాయం చేయలేని పరిస్థితులు మనకు కలిగి ఉంటూ ఉంటాం. అంతేకాదు, వారు సహాయం చేస్తానని చెప్పి మాట మార్చే పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటాం. ఈరోజు నువ్వు అదే రీతిగా ఉన్నావా? భంగపడిన స్థితిలో, మోసపోయిన స్థితిలో, నష్టపోయిన స్థితిలో వీరు ఖచ్చితంగా నా కష్టకాల సమయంలో సహకారులుగా ఉంటారు, నాకు నిలబడతారు, నాకు భరోసాగా ఉంటారు అనుకున్న వాళ్ళు నేను విడిచిపోయిన సందర్భంలో నువ్వు బాధపడుతున్నావా? అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్పే మాట ఏంటంటే, నువ్వు దేవుని మీద ఆశ పెట్టుకో. ఆయన ఎప్పుడు నిన్ను మోసం చేయడు. ఆయన నీకు ఇచ్చిన మాటలు ఆయన మార్చడు. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండువాడు. ఆయన నిరంతరము కూడా సజీవుడై ఉన్న దేవుడు. కాబట్టి ఆయన మీద ఆశ పెట్టుకో. చాలా మంది తన ధనం మీద ఆశ పెట్టుకుంటారు. నా కష్టకాల సమయంలో ఈ ధనం నాకు అక్కరగా వస్తుందని. కరోనా సమయంలో చూసాం కదా, ఎన్ని కోట్ల రూపాయలున్నా ఆ ధనం వారి ప్రాణాలను కాపాడలేకపోయింది. కాబట్టి ధనం మీద ఆశ పెట్టుకున్న మన జీవితాల్లో ఎటువంటి ప్రయోజనం లేదు. చాలా మంది బలం మీద ఆశ పెట్టుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఏదైనా ఒక నీరసం వచ్చినప్పుడు, ఒక జ్వరం వచ్చినప్పుడు, ఒక బలహీనత కలిగినప్పుడు వెంటనే నీరసించిపోతూ ఉంటాం. ఆ బలం కూడా మనకు అక్కర్లోకి రాదు. ఎంతో మంది హోదా కలిగిన వారు, అధికారం కలిగిన వారు, బంధువులుగా, స్నేహితులుగా, సన్నిహితులుగా మనకున్న అన్ని సమయాల్లో వారు మన అక్కరతలు తీర్చలేరు, మనకి సహాయం చేయలేరు. ఈ రోజు నువ్వు కలిగి ఉండవలసింది ఎవరినంటే దేవుణ్ణి. నువ్వు ఆశ పెట్టుకోవాల్సింది ఎవరి మీద అంటే దేవుడి మీద. నువ్వు దేవుడి మీద ఆశ పెట్టుకున్నప్పుడు, దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తానని మాట ఇచ్చాడు. ఇప్పటి వరకు నువ్వు ఎవరి మీద ఆశ పెట్టుకున్నా, వేటి మీద ఆశ పెట్టుకున్నా, ఇక నుంచి దేవుడి మీద ఆశ పెట్టుకో. దేవుడు నిన్ను మోసగించడు, దేవుడు నిన్ను నష్టపరచడు. దేవుడు నీ కష్టకాల సమయంలో నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈరోజు ఎంతో మంది బిడ్డలు హృదయంలో విలవిల్లాడిపోతూ ఉన్నారు ప్రభా. నా తండ్రి, నన్ను మోసం చేశారని, నన్ను నష్టపరిచారని, వీరు నాకు తోడుగా ఉంటారనుకుంటే నన్ను విడిచిపోయారని ప్రభా నా తండ్రి ఎంతో మంది బిడ్డలు అంగలారుస్తున్నారు ప్రభా నా తండ్రి. కానీ ఎవరు ఉన్నా లేకపోయినా నువ్వు తోడుగా ఉండే దేవుడు, నువ్వు సహాయం చేసే దేవుడు, నువ్వు అద్భుతమైన కార్యాలు జరిగించే దేవుడు ప్రభా. వారి పక్షాన మీరు నిలవబడి మీ అద్భుతమైన కార్యాలను మీరు జరిగించండి. ప్రతి కుటుంబానికి రక్షణ ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, సంతోషం ఇవ్వండి. అయా కుటుంబంలో భార్యాభర్తల మధ్య సఖ్యత ఇవ్వండి. భయంకరమైన దుర్వ్యసనాల్లో ఎంతమంది బిడ్డలు ఉన్నారో వారికి విడుదల ఇవ్వండి ప్రభా. జైళ్ళల్లో, కోర్టు కేసుల్లో ఎంతమంది నాయన మగ్గిపోతున్నారు ప్రభా, వారికి విడుదల ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను. వారికి మారు మనసునివ్వమని ప్రార్థన చేస్తున్నాను. నిర్నిమిత్తంగా ప్రభా ఎవరు బాధించబడుతున్నారో వారికి న్యాయం తీర్చమని అడుగుతున్నాను నాయన. ప్రతి అప్పుల బంధకాల నుంచి విడిపించండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి ప్రభా. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు జరిగించండి, గర్భఫలాలు లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయండి. చేస్తున్న చేతి పనులు, వ్యవసాయాలు, వ్యాపారాలు, వారి ఫ్యాక్టరీస్, వారు ఏ సంస్థలు అయితే నడుపుతున్నారో వాటిలో ఉన్నతమైన స్థితిని వారికి మీరు అనుగ్రహించి దీవించండి. వారి మనసులో ఏదైతే ఉందో ప్రభా వారి ఆశను మీరు నెరవేర్చి దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. నాయన సేవ చేస్తున్న నీ దాసులను దాసురాండ్రను ప్రభా మీరు దీవించి వారి సంఘాలను విస్తరింప చేయండి, బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.